Siddipet జిల్లా ములుగు మండలంలోని క్షీరసాగర్ హంస హోమియోపతి వైద్య కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి senior journalist Ramnath Goenka award గ్రహీత గజ్వెల్ వనజ, ప్రభుత్వ ఆసుపత్రి రేడియాలజిస్ట్ సుజాత హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రపంచంలోనే స్త్రీ శక్తి చాలా గొప్పదని, తల్లి, భార్య, కూతురు రూపాల్లో సేవలందిస్తుందన్నారు. అందులో మరీ ముఖ్యంగా తల్లి పాత్ర ప్రధానమైందని అన్నారు. రోజువారీగా విద్యార్థులు తమ జ్ఞానాన్ని పెంచుకోవాలని, డబ్బు మనల్ని మార్చదని, జ్ఞానం మాత్రమే మార్చగలదని వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల director doctor Umesh, CDPO Venkatarajamma, Mulugu forest కళాశాల అధ్యాపకురాలు నిఖిత పాల్గొన్నారు.
ఈ విమెన్స్ డే సందర్భంగా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఇక్కడ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇది మెడికల్ కాలేజ్. మెడికల్ కాలేజ్ దాదాపుగా 80% మంది ఆడపిల్లలు ఉన్నారు. That is something I'm really proud of. ఈ ఆడపిల్లలందరూ కూడా ముందు ముందు ఇట్లా డాక్టర్స్గా ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అదే సందర్భంగా ఎవరైతే డాక్టర్లుగా పిల్లల్ని ఎదగాలని ప్రోత్సహిస్తున్నారో, చదవాలని ప్రోత్సహిస్తున్నారో, వాళ్ళు ఎదగాలని కూడా ప్రోత్సహించాలని నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, పిల్లలు బాగా చదువుతున్నారు, మెడికల్ లాగా ఉన్నారు, మెడికల్ సీట్లు తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఆ తర్వాత కూడా ఈ ప్రొఫెషన్లో కంటిన్యూ అయ్యేలాగా పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి, సమాజం కూడా ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇంత సమాజం వాళ్ళ మీద ఇన్వెస్ట్ చేస్తుంది. చాలా అరుదుగా కొద్ది మందికి దొరికే ఈ అవకాశాన్ని వాళ్ళు వినియోగించుకునే ఒక అవకాశం కూడా రావాలని కోరుకుంటున్నాను. ఈ కాలేజ్ కూడా చాలా నచ్చింది నాకు, చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు, ఇక్కడ ప్రొఫెసర్స్, వాళ్ళ మధ్యలో ఉండే బాండింగ్, వాళ్ళ మధ్యలో ఉండే కోఆర్డినేషను, ఇదంతా చాలా బాగుంది.
అందరి మహిళలకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్యూర్ చేయడానికి పెట్టారు ఇక్కడ క్యాంప్ లాగా. ఇంకా హోమియోపతి ద్వారా చాలా మట్టుకు మహిళల సమస్యలు తగ్గుతాయి. అది దానికోసము చెప్పడానికి, దానికోసం ఇన్స్పైరింగ్గా చాలామంది స్పీకర్స్ వచ్చారు, మాట్లాడారు. వాళ్ళకి హోమియోపతి వాడి వాళ్ళు ఎలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నీ షేర్ చేసుకున్నారు చాలా మట్టుకు. ఇంకా చాలా మోటివేట్ కూడా చేశారు. మాకు కూడా చాలా ఉపయోగంగా ఉంది. ఎందుకంటే చాలా కేసులు చూడడానికి, రకరకాల కేసులు చూసి దానికి ట్రీట్ చేయడానికి అవన్నిటికీ యూజ్ అవుతుంది.